ఆంటీ.
ఆడదాని వయ్యుండి మా చేత వీడియో గేమ్స్ ఆడిస్తావా?
మగాళ్ళంటే బొత్తిగా భయం లేదా నీకు?
లేడీస్ బస్ ఎక్కి లేడీస్ నే టీచ్ చేస్తారా మీరు?
ఎందుకు కొడుతున్నారమ్మా? కొట్టేదని చెప్పి కొట్టండి.
Hello, bye bye.
Sorry sir, మీకు దండం పెడతాం సార్, ఏదో తెలియక లేడీస్ బస్ ఎక్కాం సార్.
అంతే సార్, అమ్మాయిల్ని టీచ్ చేయాలని మాత్రం కాదు సార్.
నేను డెక్కా ఇట్లనైనా నమ్ముతాను గాని అబద్ధాలాడే వాళ్ళను అస్సలు క్షమించను. అనంతపురంలో ఆడపిల్లకు కన్ను కొడితే ఒకడి ముఖం మీద యాసిడ్ పోసా.
సార్,
ఆ బాటిల్ ఇంకా ఉందా?
అందులో యాసిడ్ కూడా ఉంది సార్.
ఒంగోలులో అమ్మాయి మీద చెయ్యి వేశాడని ఒకడిని లాకప్ లో చంపేశా.
అప్పుడే కదా సార్ మీకు ప్రమోషన్ వచ్చింది.
సార్ దయచేసి మమ్మల్ని ఏం చేయకండి సార్, మీకు దానం పెడతాం.
మరా బస్ ఎందుకు ఎక్కారో చెప్పండి.
వీడి బామ్మ చావు బతుకుల్లో హాస్పిటల్ ఉంది సార్, అక్కడికి వెళ్ళే కంగారులో లేడీస్ బస్ ఎక్కేసాం సార్.
ఏ హాస్పిటల్లో?
ఉస్మానియా హాస్పిటల్ అండి.
బాగా ఆలోచించి చెప్పండి.
నిజం సార్.
కూర్చోండి సార్.
మళ్ళీ ఆలోచించి చెప్పండి.
వీడి బామ్మ మీద ఒట్టు, ఉస్మానియా హాస్పిటలే sir.
Sure?
Sure sir.
Confident?
Very confident sir.
Pakka?
Pakka.
లాకే జాయ్. మీ అసలు మీరు బస్ ఎక్కిందే ఉస్మానియా హాస్పిటల్ స్టాప్ దగ్గర కదరా.
సార్
వీళ్ళిట్లా నిజం చెప్పరు గాని నల్లగొండ లక్కప్ డెత్ లో నేను వాడిన బెల్ట్ తీసుకురా.
సార్ మా తప్పే ఒప్పుకుంటా సార్, మమ్మల్ని ప్రాణాలతో వదలండి సార్.
Hi dad.
నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు?
మీ కొలీగ్స్ కి పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్ కావాలన్నారుగా, ఇవిగోండి, సరిపోతాయా? రే మీరేంట్రా ఇక్కడున్నారు?
విధి విలన్లాగా వెర్రిగా వెక్కిరించి.
వీళ్ళే తెలుసా?
తెలుసా ఏంటి సార్, వాసు మేము కాలేజ్ లో classmates, bench mates,
beer mates కూడా.
డాడీ ఏం జరిగింది? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు రాలా, మా వాళ్లే ఈడ్చుకొచ్చారు. లేడీస్ స్పెషల్ బస్సులో అమ్మాయిల్ని ఏడిపిస్తూ దొరికిపోయారు ఈ డియట్స్.
అమ్మాయిల్ని ఏడిపిస్తున్నా? యారా మీ బేవర్స్ పనులు ఇంకా మానుకోలేదా? ఛే డాడీ, ఏదో టైం బ్యాడే అలా బిహేవ్ చేసి ఉంటారు. వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, వదిలేయండి. పైగా వీళ్ళు రేపు నా పెళ్లికి రావాల్సిన వాళ్ళు కూడా.
ఓకే. రేయ్, రిపబ్లిక్ డేకి ఖైదీలను వదిలిపెట్టినట్లు మా అబ్బాయి వివాహ సందర్భంగా మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి అమ్మాయిల్ని ఏడిపిస్తూ బజార్లో కనిపించారు
సచ్చిన కనిపించదు సార్, అసలు బజార్కి వెళ్ళము.
రే అలాగే నా పెళ్లికి రాకుండా మానేశారు. ఇవ్వండి వెడ్డింగ్ కార్డ్స్.
ఓహో, మనోడు ఏర్పాట్లు బాగానే గట్టిగా చేశాడు రా.
ఏరియా కనపట్లేదు.
నమస్తే. అరే ఫోర్ ట్వంటీ, మీరు పెళ్లికొస్తారనుకోలేదే.
అంకుల్, మీ అబ్బాయి మా క్లోజ్ ఫ్రెండ్.
అది తక్కువ కాలంలో మీరు మరీ బాగా క్లోజ్ అయ్యారు.
అలాగని కేడీ వేషాలు వేశారనుకో నిజంగా క్లోజ్ అయిపోతారు.
తెలుసు అంకుల్.
చూడండి, అక్కడ అమ్మాయిలు ఉన్నారు. బుద్ధిగా, జాగ్రత్తగా.
ఆ బిజినెస్ డీల్ ఎప్పుడో ఫైనలైజ్ అయిపోయిందండి.
ఓ I see, congrats.
Hello,
బాగున్నారా?
Hello darling.
అయిపోయిందా?
ఎప్పుడు అయిపోయిందే?
పుష్టిగా ఉంది పాప.
I don't know.
నమస్కారం.
అవునే, లైట్ మ్యూజిక్ లో పార్టిసిపేట్ చేశాను.
బాబు పెళ్లి కూతురా? అయినా ఆడకూతురేగా.
బాయ్.
అయ్యో అయిపోయావరా, డైరెక్ట్ గా టేప్ లో మన ఫ్యూచర్ ప్రింట్ అయిపోయింది. ఆ క్యాసెట్ సీఏ చూశాడంటే మన బతుకు ఒంగోలు బస్ స్టాండ్ రని. అబ్బా,
ఇన్నాళ్ళు ఎన్ని ఏదో వేషాలు వేసినా ఇండియన్ పీనల్ కోడ్ కి దొరకకుండా వేశాం.
మే పర్వాలేదురా, అక్కడ ఉన్న ఆంటీలు ఆడపిల్లల కాళ్ళు చేతులతో సరిపెట్టుకున్నాం. మీరే ఏకంగా పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటూనే చూస్తారు. అయిపోయారు రే, అయిపోయారు. బాడీలో మెయిన్ పార్ట్ కట్.
అయ్యి బాబాయ్, అప్పటికి ఈ లెఫ్ట్ గారితో చెప్తూనే ఉన్నాను, ఒరే పెళ్లి కూతురు రా అని. అబ్బా, అయినా ఆడకూతురే కానీ.
ముప్పై నాలుగు. ఏమా, ఈ సామాన్లన్నీ వచ్చాయిగా?
వచ్చినట్టే నాన్న.
ఇవన్నీ సర్దడం మన ముగ్గురు వల్ల ఏమవుతుందమ్మా? కనీసం నలుగురు మనుషులైనా కావాలండి.
పగిలిపోయేట్టుంది.
ఏడ్చాలే.
అహో, ఎవరి యాంటీ ఎలిఫెంట్ వాకింగ్ తో మా మది ఎదలను తుత్తినీలు చేయుచున్నయదే.
Idiots. Rascals. ఏరా, మీకు మాత్రం వయసు రాదు? మీరు నాలా లావరు? మీరు నాలా కళ్ళజోడు పెట్టుకోరు? Useless fellows, dirty fellows, very very bad boys.
Chanchal గూడ చిన్నదిరా, ఏ ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జప్పలురా, ఠమక ఠమాటం. ఒక్కసారి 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 పక్కకొస్తే చల్చల్ రొమాన్స్ అన్నదిరా.
Nasty fellows.
మా తల్లిలే.
అమ్మా, నలుగురు మనుషులు కావాలన్నావుగా, నాలుగు నిమిషాలు తెస్తాను.
నువ్వంటే ఇష్టంలే.
వెళ్దామా?
ఎక్కడికి? పోలీస్ స్టేషన్ కా?
అబే, మేం కొత్తగా ఇంట్లోకి అద్దెకి దిగాం.
అయితే రిబ్బన్ కట్ చేయమంటావా?
అవసరం లేదు, వచ్చి కాస్త సామాన్లు సర్ది పెడితే చాలు.
మేమా సామానా? మేమెవరో తెలుసా?
ఓ తెలుసే, క్యాసెట్ లో చూసాగా. మీరిద్దరూ పర్వాలేదనుకోండి, మీరే అసలు ఈ క్యాసెట్ మాత్రం మా సిఐ అంకుల్ చూశారు.
ఇలాగేదో ముందే.
ఇలాగే ఓ బిడ్డ ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే,
ఏమమ్మా కోడలి పిల్ల బిడ్డేస్తున్నాడే, కాస్త వెళ్ళి ఉయ్యాలు పమ్మ తల్లి.
అప్పుడు వెంటనే ఆ కోడలు,
అలాగే అత్తయ్య, నా బంగారు కొండ కదూ, నా వజ్రాల మూట కదూ.
ఏమమ్మా తల్లి, బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే?
ఏం చేయమంటావు అత్తయ్య, ఉయ్యాలూపినా ఏడు ఆపడం లేదు.
ఉయ్యాలు ఊపితే సరిపోతుందా? ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా.
అలాగే అత్తయ్య. గోరింట పూచింది కొమ్మ లేకుండా, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా బాబు పుట్టాడు నాన్న లేకుండా.
ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా? అదే తండ్రి పాత్ర నటప్రపూర్ణ శ్రీ మోహన్ బాబు గారైతే,
చీ కుక్క, గల్లీలో పుట్టి గల్లీలో పెరిగి గల్లీలో తిరిగి ఉర తిండి తినే ఉర కుక్కవే నువ్వు. ఏయ్, అరుస్తే చరుస్తా, చరుస్తే కరుస్తా, కరుస్తే నరికేస్తా.
కొడుకు భవిష్యత్తు గురించి దిగులు పడే ఆ తండ్రి ఎవరో కాదు, నా తండ్రి. బాధ్యత లేకుండా బలాదురుగా తిరిగే ఆ కొడుకుని నేనే. అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా?
ఏంటే కుక్క అట్టా సొత్తున్నావు? అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను.
ఏంటనవయ్యా పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు?
నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి? దాని పుట్టుకలో నీతుంది, దాని తోకలో విశ్వాసం ఉంది, దాని అరుపులో పౌరుషం ఉంది. ఆ పాటి పౌరుషం కూడా లేని ఎద్దవలు మా ఇంట్లోనే పడున్నారు.
ఇంతకీ ఎవరాళ్ళు?
ఇంకెవరు, నా పెళ్ళానికి కొడుకు.
జాలి గుండెలేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలు.
డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రాంని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది. అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను.
సార్
తీసుకోండి.
thank you sir.
All the best.
పర్లేదు తీసుకో అమ్మా.
అయ్యో, ఎందుకండి ఇవన్నీ?
తీసుకోమ్మా. మేం బిడ్డలకి జన్మలైతే ఇవ్వగలిగాం, కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం. నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు.
ఇందులో నేను చేసిందే ఉందండి, వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది.
కాయ రుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ల మాకే తెలీదు. ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలిసింది.
నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం, కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం. తీసుకోమ్మా.
ఈ సమయంలో మాదొకటే బాధమ్మా, మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికి వచ్చాం. కానీ రవి,
అతని గురించి దిగులే వద్దు. అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు.
Grand Prix Superbike champion is Mister Ravi Chandra from Andhra Pradesh.
అరే, నా చిన్న బ్రీఫ్ కేసు ఎక్కడరా?
ఇక్కడెక్కడ ఉండాలరా.
అదిగో వేణు, అక్కడే ఉంది.
అరే, నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురా.
సరే.
అమ్మయ్యా, నీతో పర్సనల్ గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను. అంజలి, నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను. చాలా సంతోషపడ్డారు. అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు అని ఒకటే గోల.
మరి చెప్పేశావా?
సస్పెన్స్. మద్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను. నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా నువ్వు
ఒరే వెంకట్, పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు. టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా, వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా.
అది Just a minute.
వెళ్ళరా.
అలాగే.
ఇడియట్, మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా. అయినా మన సంగతి వాడికేం తెలుసు.
ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి?
నేనెందుకు చెబుతాను? ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను. నో నిశ్చితార్థం, స్ట్రైట్ మ్యారేజ్.
రేయ్, మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. లిస్ట్ లో ఆ బడవరాస్కల్ పేరుందేంట్రా?
వాడేవాడ్రా?
రేయ్ తప్పకండి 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 తప్పకండి. రేయ్, ఈ సామాన్లు తీసుకెళ్లి బర్త్ నెంబర్ ట్వంటీ ఎయిట్ లో పెట్టేసే జాగ్రత్తగా.
అచ్చా వీడేంటి
వెళ్ళు.
బాలు, నువ్వెక్కడికి?
ఏంటి వీళ్ళేనా మద్రాస్ వెళ్ళేది? ఎరా కనీసం నన్ను రారా అని పిలిచారా? ఈడియట్స్.
పెళ్లికెళ్తూ చంకలో అంట్ల గిన్నెందుకని నిన్ను పిలవలేదు బాబాయ్, సారీ.
మీ మామ పర్రేం కాదు. రే, మీరు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు నన్ను పిలిచారా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు.
చాలా తమాషాగా ఉంది కదా, మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. All the best.
Thank you.
అదిగో సిగ్నల్ ఇచ్చేశారు, త్వరగా బయలుదేరండి.
రే రారా.
Bye Anjali.
Bye.
Okay Anjali, bye.
Okay bye, వెళ్ళగానే ఫోన్ చేయండి.
అలాగే.
ఓకే. అరే బాలు AD?
Anjali, you don't worry, వాడు ఎక్కడ ఎక్కేస్తుంటాడులే. Bye
Bye Anjali.
Bye Anjali.
Hi
Balu, నువ్వు ఇక్కడే చేస్తున్నావు? ట్రైన్ ఎక్కు.
నువ్వు I love you చెప్తే నేను ట్రైన్ ఎక్కుతా.
ట్రైన్ మూవ్ అవుతుంది బాలు.
పోతే పోనీ, జర్నీ క్యాన్సిల్.
అబ్బా, I love you సరేనా?
I love you సరేనా అని కాదు, లవ్లీగా చెప్పాలి.
I love you.
Thank you, bye.
Bye. వెళ్ళు, జాగ్రత్త.
నా చెల్లెలికి మంచి భర్త దొరికాడు, ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది?
నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా.
ఛీ, కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా? దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా? కుక్క కుక్కని.
ఆయన ఎవరు? వాళ్ళ నాన్న
కాదు, మా అమ్మ మొగుడు. చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్.
అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే, కొద్ది కూడా బాధ్యతలేని మనుషులు సార్. వాళ్ళు అజాగ్రత్తలు వాళ్ళుండి అయిపోయా అయిపోయా అని మీకు రిపోర్ట్ చేశారు. మీ టైం అంతా వేస్ట్ చేశారు సార్.
వీళ్ళ మీరే కాదు సార్, ఆ హోమ్ మినిస్టర్ కూడా కాపాడాడు సార్. వీళ్ళ తరపు నేను సారీ చెప్తున్నాను, మీరు బయలుదేరండి ప్లీజ్.
బయలుదేరండి.
ఏంటి అంజలి ఇలా వచ్చావు?
మీ ఇంట్లో వాళ్ళకి బర్త్డే స్వీట్స్ ఇవ్వడం మర్చిపోయాను, అందుకే ఇలా వచ్చాను. అవును, ఏం జరిగింది?
అమ్మా, మన ఇంట్లో పోయింది ఆశ్చర్య కదూ?
అవునమ్మా.
ఏమండి, అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి.
ఎస్ఐ గారు, ఆ పిల్ల చేతుకున్న గాజులు నావేనండి. ఇంకే మన ఇంట్లో మాయమైన రెండు వేలు కూడా ఇదిగో ఈ మహాతల్లి దగ్గరికే చేరుంటాయి.
ఎవరు నువ్వు? ఈ చీర నగలు నీకు ఎలా వచ్చాయి? మాట్లాడమే.
ఇవి
ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే? నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు.
ఆగండి సార్.
ఇందులో అమ్మాయి తప్పేం లేదు. ఈ చీర నేనే అమ్మాయికి ప్రజెంట్ చేశాను.
ఆ దుద్దులు ఇచ్చింది నేనే సార్. ఆ గాజులు ఇచ్చింది నేనే సార్.
మా ఇంట్లో ఆ రెండు వేలు తీసింది నేనే సార్.
ఓరి రాస్కల్స్, మీకంటే స్టోర్టుపురం దొంగలు నయ్యరా. ఎంత డ్రామా ఆడారు.
ఏం తల్లి, ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్? బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో, సిగ్గు లేకుండా నువ్వెలా తీసుకున్నావే?
చెల్లెలు పెళ్లి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలాగూ లేదు. పెళ్లి చెడగొట్టి దాని ఉసురు పోసుకున్నావు కదే, నాశనం అయిపోతావు.
నీకు నగలు చీరలు కావాలంటే ఏదన్నా సైడ్ బిజినెస్ పెట్టుకో, అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు.
ఇంకా చూస్తారంటే ఎస్ఐ గారు, దొంగతనం చేసినందుకు వీళ్ళని, వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుళ్ళబడవండి.
పదా.
సార్ వద్దు సార్, ఆ అమ్మాయి నేను చెయ్యొద్దు. మా తప్పును మేము ఒప్పుకుంటున్నాం.
కావాలంటే మమ్మల్ని కొట్టండి, చంపండి, అంజలిని మాత్రం ఎలాంటి మేము భరించలేము.
Shut up! మీ సానుభూతి నాకు అక్కర్లేదు. నేను అడిగానా మిమ్మల్ని? నేను అడిగానా? కట్టుకోవడానికి చీరలేదు, పెట్టుకోవడానికి కమ్మలు గాజులు లేవు, కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవా నేను అడిగానా? మేము దొంగిలించామని చెప్పుకోవడానికి మీకు సిగ్గులేదు? ఇలా దొంగిలించి గిఫ్ట్లు ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బొకే వద్దు, కనీసం ఒక్క చాక్లెట్ ఏమి వద్దు, నేరుగా వచ్చి మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేనెంతో సంతోషపడేదాన్ని. అది వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బట్టలు లాగేసి నగ్నంగా నిలబెట్టినంతగా నన్ను అవమానించారు. చాలు, ఈ అవమానాలు చాలు. మీరిచ్చిన కానుకలు తలుచుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జర్రలు పాకినట్టుంది, నిలువు నా నిప్పుల్లో కాలిపోతున్నట్టుంది. వద్దు, నాకేమీ వద్దు, మీ వస్తువులు మీరే తీసుకోండి.
జీవితంలో మీ మొహాలు నాకు చూపించొద్దు. ఇక నుంచి మీరు నాకు స్నేహితులు కాదు, శత్రువులు, శత్రువులు.
Anjali,
ఆగు, లోపలికి రావద్దు. ఇంత జరిగినా మళ్ళీ నా ఇంటికి రావడానికి నీకు సిగ్గులేదు? నీకే చెప్పేది, మర్యాదగా వెళ్ళిపో. పోలీసులకు ఫోన్ చేస్తాను.
I love you. నువ్వు అవునన్నా కాదన్నా నిన్నే ప్రేమిస్తాను. జరిగిన దానికి నేను బాధపడుతున్నాను. కానీ ఏం చేయమంటావు, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. నువ్వు కాదంటే చావటానికైనా సిద్ధమే. బాగా ఆలోచించుకొని చెప్పు. నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
హలో
హలో అంజలి, నేను బాలు మారుతున్నాను. దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దు. నేను చేసిన పనికి నా మీద నీ కోపంగా ఉంది కదా? నేను ఎందుకు అలా చేశాను నీకు తెలుసా? I love you Anjali. నువ్వు అవునన్నావు అనుకో అదృష్టవంతుడిని, కాదంటే అంతే.
హలో అంజలి, నేను వేణుని మాట్లాడుతున్నాను. ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు, అందుకే ఫోన్ చేశాను. I love you Anjali, అర్థం చేసుకుంటావు అనుకుంటాను.
అక్క, వెంకట్ నీకు లెటర్ ఇమ్మన్నాడు.
క్షమించంజలి, మన స్నేహం మొదలైనప్పటి నుండి నీ మీదే నా ఆశ, ధ్యాస, కలలు, కవిత్వాలు. Really I love you. నువ్వు కాదంటే ఈ ప్రాణం, ఈ జీవితం, ఈ ప్రపంచం నాకు ఏదీ వద్దు. నీ వెంకట్.
అంజలి,